కొంచెం మాట్లాడచ్చు భయ్య.
చెప్పండి చెప్పండి.
ఇందాక నుండి చూస్తున్నాను బిగ్ బాస్ ఎవరి వల్ల ఆడట్లేదు, ఎవరి వల్ల చేయట్లేదు. అసలు విష్ణు అక్క లేని బిగ్ బాస్ రన్ అయిందా భయ్య?
లేకపోయినా కూడా ఇంకో కంటెస్టెంట్ ఎవరో వచ్చేవారు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇక్కడ పృథ్వీ విష్ణుప్రియ తీసుకొచ్చారు. అక్కడే లవ్ ట్రాక్ అంతకుముందు రాలేదు, కానీ నెక్స్ట్ వీక్లో తెలిసిపోయింది. ఇక్కడ లవ్ ట్రాక్ కోసం ఇక్కడ పెట్టారు. ఫ్యాన్స్ ఉన్నారు, అందుకే నెట్వర్క్ వచ్చారు.
ఎవరు అదే కదా ఫ్యాన్స్ ఉండబట్టే కదా.
కానీ గేమ్ ఆడాలి కదా, గేమ్ ఆడలేదు. ఇప్పుడు ఫ్యాన్స్ ఉండి మాత్రం ఇప్పుడు ఫైనల్ విన్నర్ టైటిల్ ఇచ్చేస్తారా? ఎంత ఫ్యాన్స్ ఉన్నా గేమ్ ఆడుకున్నా ఇచ్చేస్తారా?
ఏ హౌస్ లో
ఫ్యాన్స్ ఉంటే మాత్రం టైటిల్ ఇచ్చేస్తారా? అంటే ఆమె అస్సలు గేమ్ ఆడట్లేదు కదా, సరిగ్గా గేమ్ ఆడలేదు.
అయ్యో చిన్న ఎందుకు గేమ్ ఆడట్లేదు గేమ్ ఆడట్లేదు అంటున్నారు?
సండే టాస్లు తప్ప ఏం ఆడుతుంది? నేను ఆ గేమ్ ఆడింది నేను ఒప్పుకుంటా.
గేమ్ ఆడకుండా ఎలా ఉంటుంది అక్క బిగ్ బాస్ లో ఇన్ని డేస్? సోనియాని అలా చేశారు, సోనియాని ఎలిమినేట్ చేశారు కదా. ఇన్ని డేస్ బిగ్ బాస్ లో ఉండదు కదా మెయిన్. అది కంపల్సరీ విష్ణు అక్కే గెలుస్తుంది, నేను చెప్తున్నాను.
విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
విష్ణు అక్కే, విష్ణుప్రియ అక్కే కంపల్సరీ.
రన్నర్ ఎవరు అవ్వాలి?
పృథ్వీ
వామ్మో దేవుడా!
పృథ్వీ పృథ్వీ
విన్నర్ రన్నర్ ఇద్దరు స్టేజ్ పైన వాళ్ళిద్దరు ఉండాలి.
ఉండాలి కంపల్సరీ.
విష్ణుప్రియ గేమే ఆడలేదు కదండి, విష్ణుప్రియ గేమే ఆడలేదు కదండి, విన్నర్ అంటున్నారు.
వాళ్ళ మధ్య నేను ఉండాలి.
గేమ్ ఎక్కడ 1 వీక్ తప్ప అదేదో లాక్ ఓపెన్ సండే టాస్క్ మాత్రం ఆడుతుంది కదా.
గేమ్ ఎందుకు ఆడలేదు? ఇన్ని డేస్ ఎలా ఉంది? ఇన్ని డేస్ ఎలా ఉంది? సండే టెస్టా? మరి ప్రజలు ఎలా ఉంచుతున్నారు?
అవును, బిగ్ బాస్ సేవ్ చేస్తున్నారు అంతే.
కొంతమంది చూసేదే బిగ్ బాస్ మెయిన్ విష్ణు అక్క గురించి చూస్తున్నారు కొంతమంది. బిగ్ బాస్ లవ్ ట్రాక్ ఇష్టం లేకపోతే ఎప్పుడు ఎలిమినేట్ చేస్తారు కదా.
లవ్ ట్రాక్ కోసం పెట్టారు అంతే, అంతే కదా. అంతే కదా.
ఎన్నిసార్లు సేఫ్ అయింది? ఫస్ట్ థింగ్ ఒకటి మీరు రండి, ముందుకు రండి.
నాకైతే విష్ణుప్రియ అసలు సండే టాస్క్ కన్నా ఇంకే సండే టాస్క్ ఇంకే గేమ్ ఆడని చెప్పను అసలు.
ఈరోజు మా ఇద్దరికి మీరు
ఒక గేమ్
అసలు ఒక్క చిన్న లాజిక్ భయ్యా, ప్రేమ టాక్ నడిపించకపోతే బిగ్ బాస్ లో ఇన్ని డేస్ ఉండదు విష్ణుప్రియ అక్క. ఒకవేళ లవ్ ట్రాక్ నడిపిస్తే సోనియాని ఎందుకు ఎలిమినేట్ చేపిస్తారు? ప్రజలకు నచ్చలేదు కదా.
ఆమె అసలు ఏది గేమ్స్ ఆడదు, అసలు గేమ్స్ ఆడదు. వంటలో ఏదైనా చెప్తే స్ట్రిక్ట్గా తీసుకోదు, పని చేయమంటే చేయదు. ఇంకా ప్రేరణ మెగా చీఫ్ అయ్యాక కూడా సీరియస్ ఎందుకు తీసుకోవాలి మెగా చీఫ్ అయ్యాక? మీరే చెప్పండి. ఆమె చేయాలి కదా, ఆమె వర్క్ ఇచ్చింది చేయాలి కదా, ఎందుకు సీరియస్ అవ్వాలి?
ఏ భయ్యా ఒక్కటి థింక్ చేయండి భయ్యా, ఎవరైనా సరే
క్లీన్ ఉండకూడదా? క్లీన్ వండుకోవడం తప్ప క్లీన్ హౌస్ అన్నాక అంతమంది ఎవరు అంతగా క్లీన్ ఉంచలేదు, అందుకే ఆమె వచ్చాక అన్ని క్లీన్గా సర్దుకోవాలి అని చెప్పింది.
ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయండి.
అందులో ఏం రాంగ్ ఉంది అసలు? ఆమె వంట పని చేస్తూ ఇక్కడ గేమ్స్ ఆడుతూ అసలు సండే టాస్క్ తప్ప ఏ గేమ్ ఆడింది చెప్పింది. నేను ఒప్పుకుంటా, 1 వీక్ ఆడింది.
ప్రేరణ
అది పృథ్వీ చీట్ చేశాడు ఆ గేమ్లో కూడా, పృథ్వీకి చీట్ చేశాడు ఆ గేమ్లో.
భయ్యా, ఏ ఆర్టిస్టే
లేకపోతే ఆమె విన్నర్ అనుకున్నాం. అంతకుముందు చీట్ చేశారు. అసలు ఏం గేమ్ ఆడింది? ఒక్క గేమ్ ఆడలేదు అసలు.
ఓకే బ్రదర్, ప్రేరణ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, మాటలు వదులుతుంది అంటున్నారు, దానికేం
ఒక్క విషయంలో నేను ఒప్పుకుంటా, ఆ విషయం కొన్ని విషయాల్లో. ఇంకా గౌతమ్ విషయంలో ఏమి బ్యాడ్గా మాట్లాడలేదు, ఇది సీతాఫలం విషయంలో ఏం బ్యాడ్గా ఏం మాట్లాడలేదు. ఫస్ట్ మంచిగానే చెప్పింది, తర్వాత అదేం బ్యాడ్ వాడు కాదు, సరిగా తెలుసుకోవట్లేదు అంది. ఎందుకంటే అతను ట్రిగ్గర్ చేశాడు కావాలని, తినొద్దన్నాడు. ఆల్రెడీ సీతాఫలాలు తిన్నారు, అందరికన్నా ఎక్కువ తిన్నాడు, ఇంకొకటి ఉంది తినొద్దు అంటే అది కావాలని తిన్నట్టు కదా, తిన్నట్టు తినొద్దు అన్న కావాలని ట్రిగ్గర్ చేస్తున్నట్టు కదా.
అక్క, ఎవరి స్ట్రాటజీ వాళ్ళకి ఉంటుంది అక్క. అని ప్రతి చిన్న విషయాన్ని టార్గెట్ చేస్తుంటే బిగ్ బాస్ రన్ అవ్వదు.
ఖచ్చితంగా ఈసారి ప్రేరణనే విన్నారు, ఖచ్చితంగా ఇవ్వాలి.
ప్రతి తినే కాడ విషయం, పడుకోవడానికి విషయం అన్ని అంటే
ఇప్పుడు ప్రేరణకి ఇవ్వకపోతే ఇంకా 10 సీజన్లు అయినా లేడీస్కి
అంటే విష్ణుప్రియ విష్ణుప్రియ స్ట్రాటజీ
యా ఒక్కటే బిగ్ బాస్ ప్రతి ఇంకో ఫ్యామిలీ అన్నాక ఏదన్నాక
టైటిల్ ఇవ్వరు ప్రేరణకి ఇవ్వకపోతే. విష్ణుప్రియ ఒక అభిమానిగా నేను బయట చూస్తున్నట్టు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఒక నార్మల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, అందుకన్నా చాలా గౌరవం. ప్రేరణ అసలు నాకు తెలియనే లేదు, ఆమె ఎవరో తెలియలేదు. బిగ్ బాస్ చూశాకే నాకు తెలిసింది. ఇంతకన్నా గేమ్ ఎవరో లేడు. మనం చూసాం ఎన్నో వంట పని చేస్తూ ఎంతమంది వంట హౌస్లో కిచెన్లో ఉన్నారంటే త్వరగా ఎలిమినేట్ అయిపోతారు. ఈమె కిచెన్లో ఉండి ఇటు గేమ్స్ ఆడుతూ ఆమె సపోర్ట్ అని కాదండి, నేను అంతకుముందు ఎవరు మణికంఠ ఓటేసా స్టార్టింగ్లో, తర్వాత పృథ్వీకేసా, తర్వాత నబీల్ గేసా.
అంటే మీరు ప్రేరణకి సపోర్ట్ చేస్తున్నారా?
ఈ 6 వీక్స్ నుంచి ప్రేరణ ఇంకా కంటిన్యూ అనిపించింది ఆమె పాయింట్స్లో. ఫస్ట్లో ఫీల్ అయ్యండి ఏది ఎగ్జైట్ అవుతుంది, ఇదేది కుర్చీ మడత పెట్టి సాంగ్ చేస్తే ఏదో గేమ్లో ఉన్నాయి, ముందే డ్యాన్స్ చేస్తుంది ఆ సాంగ్ ఏది ఇంత ఎగ్జైట్ అవుతుంది అని ఏదో ఫీల్ అయిపోతుంది.
సరే, గేమ్ ఆడకుండా విష్ణుప్రియ ఇన్ని రోజులు ఎలా ఉండగలుగుతుంది అంటారు బిగ్ బాస్?
బిగ్ బాస్ వల్లే ఖచ్చితంగా ఇక్కడ కంటెంట్ కావాలి.
ఎందుకు
బిగ్ బాస్ ఏదో ఒక ఇక్కడ ఏదో ఇద్దరిని పంపారు, స్టార్టింగ్ పంపించినప్పుడే అక్కడ తెలిసిపోతుంది కదా. పృథ్వీని విష్ణుప్రియని జోడీగా పంపారు, అక్కడే మనం ఖచ్చితంగా ఇప్పుడు మనం ఎంత ఆడాలి అనుకున్నా బిగ్ బాస్ కొన్ని ప్లాన్ చేస్తేనే, కొన్ని బిగ్ బాస్ ప్లాన్ చేసినట్టు జరిగితేనే అలా
అంటే బిగ్ బాస్ ప్లానింగ్ అంటారా అది?
మరి పల్లవి ప్రశాంత్ కూడా అట్లాగే గెలిపించారా?
ఉంటారు. అలా అనట్లేదు నేను, ఒక ఈ విషయంలో చెప్తున్నా, పాత సీజన్ గురించి ఈ సీజన్ చెప్తున్నా.
ఒక్క విషయం, ప్రజల అనుగ్రహం లేని ఏమీ లేని అక్కడ ఎవరు విన్నవరు.
ఫ్యాన్స్ ఉన్నారు, అందుకే నెగ్గుకొచ్చారు.
అదే కదా ఫ్యాన్స్ ఉండబట్టే కదా.
కానీ గేమ్ ఆడాలి కదా, గేమ్ ఆడలేదు. ఇప్పుడు ఫ్యాన్స్ ఉండి మాత్రం ఇప్పుడు ఫైనల్ విన్నర్ టైటిల్ ఇచ్చేస్తారా? ఎంత ఫ్యాన్స్ ఉన్నా గేమ్ ఆడుకున్నా ఇచ్చేస్తారా?
ఏ హౌస్ లో
ఫ్యాన్స్ ఉంటే మాత్రం టైటిల్ ఇచ్చేస్తారా చెప్పండి?
అంటే
ఎంత ఖచ్చితంగా ప్రేరణ అండి. ఇప్పుడు ఇవ్వకపోతే ఇంకా 10 సీజన్లు అయినా ఇవ్వరు, ఇంకా ఇంతకన్నా ఖచ్చితంగా ఇవ్వరు.
లేడీస్కి ఇవ్వరు అంటారా?
ఇంకా ఇంతకన్నా ఎవరు ఆడతారు చెప్పండి? ఇంతకన్నా ఎవరు ఆడతారు?
అక్క ఈ పార్క్ లో చెప్తున్నాము, విష్ణు ప్రేరణ గట్ట విన్ అయితే నీకు నిజంగా నేను సన్మానం చేస్తా. విష్ణుప్రియ కంపల్సరీ ఎంతమంది ఎన్ని అనుకున్నా విష్ణుప్రియ మాత్రం 90% 100% గెలుస్తుంది.
నాకు విన్ అవ్వకపోయినా పర్లేదండి, ఎందుకంటే చెప్పండి చెప్పండి.
కొంచెం మాట్లాడొచ్చు భయ్య. ఇందాక నుండి చూస్తున్నాను బిగ్ బాస్ ఎవరి వల్ల ఆడట్లేదు, ఎవరి వల్ల చేయట్లేదు. అసలు విష్ణు అక్క లేని బిగ్ బాస్ రన్ అయిందా భయ్య?
లేకపోయినా కూడా ఇంకో కంటెస్టెంట్ ఎవరో వచ్చేవారు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇక్కడ పృథ్వీ విష్ణుప్రియ తీసుకొచ్చారు. అక్కడే లవ్ ట్రాక్ అంతకుముందు రాలేదు, కానీ నెక్స్ట్ వీక్లో తెలిసిపోయింది. ఇక్కడ లవ్ ట్రాక్ కోసం ఇక్కడ పెట్టారు. ఆమె ప్లస్ ఇంకొకరైనా ఆడేవారు ఖచ్చితంగా.
ఏ బిగ్ బాస్ లవ్ ట్రాక్ నడిపిస్తే ఇన్ని డోస్ ఎలా ఉంచుతారు భయ్య?
ఆమె
నాకు ఒక్క చిన్న మాట చెప్పండి,
అంటే ఆమె వరకు చేసింది, ఆమె వరకు లవ్ విషయంలో ఒప్పుకుంటా. కానీ ఇక్కడ మొత్తం లవ్వే కాదు కదా, మొత్తం టాస్క్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ ప్రతి ఒక్క విషయంలో ఆడాలి కదా.
ఒక్క విషయం భయ్య, అన్నని కానీ నన్ను కానీ బిగ్ బాస్కి
ఆమె సండే టాస్క్ తప్ప ఏమీ ఆడలేదు.
విష్ణుప్రియకి లవ్ కంటే ఎక్కువ కొవ్వు ఎక్కువైందని
వెళ్తామంటాం, ఎవరైనా పంపిస్తారా?
అలా అనొద్దు, అలా మంచి బాగా మంచిగా మాట్లాడాలి. ఆమె గేమ్ వరకు బాగా అసలు డిసప్పాయింట్ చేసింది. అందుకే ఆమె ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు చూడండి, ఈమె ఎంత బాధపడుతుంది. నేను ఒకరికి ఫ్యాన్గా కాదు, మామూలుగా చెప్తున్నా, బిగ్ బాస్ లవర్ చెప్తున్నా. నేను ఒక తెలుగు అయ్యిండి ఆమెకు సపోర్ట్ చేయాలి కదా, ఎందుకంటే ఆమె గేమ్ మొత్తం అటువైపే కాన్సన్ట్రేషన్ ఉంది. ఒకసారి రోహిణి అడగకున్నా కూడా నువ్వు మధ్యలో ఎవరు సపోర్ట్ చేయన్నా నేను ఓకే అన్నా కూడా లాస్ట్లో ఫైనల్గా పృథ్వీకి సపోర్ట్ చేస్తాం. ఇక్కడ లాస్ట్లో పృథ్వీకి టైటిల్ నాకు వచ్చినా కూడా పృథ్వీకి చేస్తుందా? ఇక్కడ మనం ఎందుకు బిగ్ బాస్ లవర్స్గా చూసేది? టైటిల్ ఎవరు అవుతారు, వాళ్ళు ఎంతవరకు సర్వైవల్ అవుతారు, అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇంపార్టెంట్ కదా.
మరి విష్ణుప్రియ ఇప్పటిదాకా సర్వైవ్ కావడానికి
ఏందన్న?
అదే ఫ్యాన్స్ ద్వారా, అంటే బిగ్ బాస్ స్ట్రాటజీస్ ద్వారా. బిగ్ బాస్ మనం ఎంత అనుకున్నా బిగ్ బాస్ స్ట్రాటజీ ముందు పనిచేయవు.
అన్న ఒక విషయం, పోయిన సీజన్ లో అమర్దీప్కి వాళ్ళకి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మరి అమర్దీప్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు? పల్లవి ప్రశాంత్ ఉన్నారు, అమర్దీప్ ఉన్నారు కదా.
ఇక్కడ
మరి ఎక్కువ అమర్దీప్ మరి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, ఎందుకంటే తను ఒక ఆర్టిస్ట్, సీరియల్లో చేసుకుంటా ఎంతగానో ఉన్నా కూడా తను ఫేమస్ అయ్యాడు ఆర్టిస్ట్ గా.
ప్రేరణ చూడండి,
మరి ఎందుకు చేశాడు అట్లా?
ప్రేరణ చూడండి, ఆమె అస్సలు వంటలు అస్సలు చేస్తూ, ఎవరన్నా వంటలక్క మనం చూస్తుంటే ఎన్ని సీజన్లో కంపేర్ చేస్తే వంటలు చేస్తూ మొత్తం ఎలిమినేట్ అవుతారు. అక్కడ ఎంత ప్రాబ్లం క్రియేట్ అవుతుందని తెలుసు మనకు. ఫుడ్ లేనిదే ఎలా గడుస్తుందని తెలుసు, ఎంత ప్రాబ్లం అని తెలుసు, అక్కడ ఎన్ని ప్రాబ్లం అవుతుందని తెలుసు. అయినా ఆమె అంత గేమ్స్ ఆడింది. రోహిణి కూడా ఆమె బ్రీఫ్ కేస్ ఇచ్చేటప్పుడు ఆమె ఒక ఫ్యాన్గా బయట నుంచి చూసినప్పుడు నాకు అంత బాగా అనిపించింది. ఒక ఫ్యాన్గా కానీ ఆమె ఆడిన గేమ్ ఎక్కడో వెలితి ఉంది, ఆమె అంత బాగా ఆడినా కూడా చీఫ్ అవ్వట్లేదు అని కూడా ఆమె కూడా అందుకే బ్రీఫ్ కేస్ ఇచ్చింది. అంతకన్నా ఇంకా బయట చూసిన వచ్చిన ఆమె చెప్తుంది. ఇంకా శివాజీ గారు కూడా అన్నారు, నువ్వు చీఫ్గా బాగా చేసావు. మళ్ళీ గౌతమ్ కూడా అన్నారు క్లీనింగ్ విషయంలో బాగా ఉన్నారు. అంటే గౌతమ్ కూడా ఉన్నాడు లాస్ట్లో
అన్న విష్ణుప్రియని ఎవరు నామినేట్ చేయట్లేదు, ఎందుకు అనుకోవచ్చు?
ఎక్కడో కొంచెం సేఫ్ గేమ్ అనిపిస్తుంది, సేఫ్ గేమ్ అనిపిస్తుంది.
అంటే బిగ్ బాస్ సపోర్ట్ కూడా ఆమెకు ఉంది అనుకుంటా.
ఏ
అంటే ఇప్పుడు వస్తే ఇప్పుడు బయట ఈసారి లేకుంటే ఖచ్చితంగా నామినేట్ చేసేవాడు. ఈసారి బయట నుంచి వచ్చారు, ఖచ్చితంగా ఈసారి లేకపోతే ఖచ్చితంగా నామినేట్ చేసేవారు. ఇంకా యాక్చువల్లీ పృథ్వీ ఈసారి చూస్తే ఎలిమినేట్ చేసి చూస్తే ఇంకా ఈసారి విష్ణుప్రియ లేదు కదా, ఆ పృథ్వీను ఇంకా ఫైనల్ స్టేజ్ కాబట్టి ఇంకా మరీ ఎక్కువ చేస్తే లవ్ ట్రాక్ ఇది చేస్తే ఇదైపోతుంది. పృథ్వీనో యష్నో ఇచ్చేస్తారు ఖచ్చితంగా ఈసారి.
హౌస్ లో ఇంతమంది లేడీస్ కంటెస్టెంట్స్ ఉంటారు కదా, మీరు ఎందుకు విష్ణుప్రియనే పాయింట్అవుట్ చేసి చూపెడతారు?
అంటే ఆమె అస్సలు గేమ్ ఆడట్లేదు కదా, సరిగ్గా గేమ్ ఆడలేదు.
అయ్యో చిన్న ఎందుకు గేమ్ ఆడట్లేదు గేమ్ ఆడట్లేదు అంటున్నారు?
సండే టాస్లు తప్ప ఏం ఆడుతుంది? నేను ఆ గేమ్ ఆడింది అని ఒప్పుకుంటా, ఒక్క వారం ఆడింది, ఒక్క వారం అదేదో కీ ఓపెన్ చేసే దాంట్లో అది కూడా పృథ్వీ చీట్ చేశాడు, లేకుంటే ఆమెనే విన్ అయ్యేది.
ఏది బాక్సింగ్?
అంత బాగా ఆడింది ఆ వీక్ అంతా మొత్తం, ఆ వీక్ అంతా మొత్తం ఆడింది, వన్ డే కాదు.
ఇక ఆ ఒక్క వారం తప్ప ఎప్పుడు ఆడలేదు ఆ గేమ్ తప్ప ఏం గేమ్ ఆడలేదు.
ఆ గేమ్ తప్ప ఇంకేం ఆడలేదు. మొత్తం ఏదో అలా ఫ్లోలో మేనేజ్ చేస్తుంది. మళ్ళీ ఏమో స్ట్రిక్ట్ మామూలుగా చెప్పకూడదు, ఏదైనా చెప్తే అది డిఫరెంట్గా తీసుకుంది. డిఫరెంట్.
కొంతమంది అంటున్నారు గంగవ్వనే బాగా ఆడింది విష్ణుప్రియ కంటే అంటున్నారు.
గంగవ్వ ఫస్ట్ వీక్ ఆడింది, మొత్తం కంపేర్ చేయలేము.
ఏ ఏదేదో అంటారు భయ్యా.
ఫస్ట్ వీక్ గంగవ్వ బాగా ఆడింది, మళ్ళీ తర్వాత ఆమె ఫస్ట్ వీక్ చూసాం గంగవ్వ ఆమె.
కానీ మీ పక్కన విష్ణుప్రియ ఫ్యాన్ ఉంది, ఆమె.